నమస్తే, welcome to RP7 TV news. ఉపాధ్యాయుల పనితీరు, పాఠశాలల నిర్వహణ, వారి జీతభత్యాలు చూడాల్సిన అధికారే వారి సొమ్ము సుమారు 10 లక్షలుగా పైగా స్వాహా చేసిన ఉదాంతం వెలుగులోకి వచ్చింది. వివరాలకు వెళ్తే కరీంనగర్ జిల్లా కేంద్రానికి కూతవేటు దూరంలో ఉన్న ఎల్ఎండి కాలనీలోని కాంప్లెక్స్ పాఠశాల అధికారి పి రాజాభాను చంద్రప్రకాష్ తన పరిధిలోని వివిధ ఉపాధ్యాయులకు సంబంధించిన వివిధ రకాల మెడికల్, చైల్డ్ కేర్, సకల జనుల లీవ్ వేతనాలు బిల్లులు రెండేండ్ల పైగా మంజూరు చేయకుండా పెండింగ్ ఉంచడం, ట్రైజరీలో చలానా కట్టే నిమిత్తం ఉపాధ్యాయుల వద్ద తీసుకున్న సొమ్ము సుమారు 10 లక్షల రూపాయలు ఎలాంటి చలానా కట్టకుండా తన సొంతానికి వినియోగించుకున్నారని ఉపాధ్యాయ సంఘాల నాయకులు ఎం తిరుపతి రెడ్డి, సాన కిషన్, డి శ్రీధర్, బి శ్రీనివాసులు పాఠశాల విద్యాశాఖ కమిషనర్కు ఫిర్యాదు చేశారు.
గౌరవ జిల్లా విద్యాశాఖ అధికారి సిహెచ్ why Janardhan Rao గారిని కలవడం జరిగింది. తిమ్మాపూర్ మండలంలోని జెడ్పిహెచ్ఎస్ ఎల్ఎండి కాంప్లెక్స్ పరిధిలో జరిగినటువంటి ఉపాధ్యాయులకు సంబంధించినటువంటి దాదాపు 10 లక్షల వరకు బిల్స్కు సంబంధించినటువంటి స్కామ్ మీద మరి వాళ్ళకు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఎల్ఎండి స్కూల్ కాంప్లెక్స్ పరిధిలో 12 పాఠశాలలు ఉన్నాయి. ఆ 12 పాఠశాలలకు సంబంధించి 15 మంది ఉపాధ్యాయుల 22 బిల్స్ 2022 నుంచి 24 వరకు మరి surrender leaves, medical leaves, child care leaves మొదలగు బిల్స్ అన్ని కూడా మరి ప్రొసీడింగ్ లేకుండా వాళ్లకు టీచర్స్ కు సాలరీ శాంక్షన్ చేసి ప్రొసీడింగ్ వచ్చిన తర్వాత రిటర్న్ తీసుకున్నటువంటి డబ్బులు క్యాష్ ఏదైతుందో ఆ టీచర్స్ కు మళ్ళీ బిల్స్ చేయకుండా టీచర్స్ కు ఇవ్వకుండా సంతానికి వాడుకున్నట్లు తెలిసింది. మరి దానికి సంబంధించి పూర్తి స్థాయిలో సమగ్రంగా విచారణ చేయాలని చెప్పి కోరుతూ ఈరోజు మరి కాంప్లెక్స్ పరిధిలో ఉన్నటువంటి హెడ్ మాస్టర్స్ మైన నేను, తర్వాత శ్రీధర్ గారు, శ్రీనివాస్ గారు మొదలగు వారిని మేము DO గారికి మరి రిప్రజెంటేషన్ చేయడం జరిగింది. గత 2-3 సంవత్సరాలుగా ఆ మండల ఆ కాంప్లెక్స్ పరిధిలో జరిగినటువంటి అన్ని విషయాల మీద సమగ్రంగా దర్యాప్తు చేయాలని చెప్పి కోరినాం. మరి ఆ కాంప్లెక్స్ పరిధిలో ఉన్నటువంటి హెడ్ మాస్టర్ గారు రాజభాను చంద్రప్రకాష్ గారు మరి ప్రతి నెల 10 నుంచి 15 రోజులు, 20 రోజులు మాకు అందుబాటులో లేకుండా ఆ లీవ్ ఏం పెడుతుందో తెలియదు, మాకు సమాచారము ఇవ్వకుండా మరి మమ్మల్ని ఇబ్బందులు చేసి మాకు మేము లీవ్ పెట్టిన శాంక్షన్ చేయకపోవడం, ఫోన్ చేసిన లిఫ్ట్ చేయకపోవడం, అన్ని విషయాలు కూడా మరి DO గారికి సమగ్రంగా వివరించినాము. వాటి మీద సమగ్రంగా మరి DO గారు స్పందించి జిల్లా కలెక్టర్ గారికి నేను ఈ రోజే లెటర్ పెడతానని చెప్పారు. ఎంక్వైరీ ఆఫీసర్ వేస్తారని చెప్పారు. మరి ఉపాధ్యాయులకు సంబంధించి ఇంకా సమగ్రంగా లోతుగా అందరి సర్వీస్ బుక్స్ పరిశీలిస్తే ఇంకా ఎక్కువ మరి ఫ్రాడ్ అయిన విషయం తెలిసే అవకాశం ఉందని చెప్పి DO గారిని కోరినాం. DO గారు సానుకూలంగా స్పందించి మరి నేను కలెక్టర్ గారికి మరి నేను నోటు పెడతాను, కలెక్టర్ గారు ఒక ఎంక్వైరీ ఆఫీసర్ వేస్తారు, మీకు న్యాయం చేస్తానని చెప్పి DO గారు కోరడం జరిగింది. ముసుకు తిరుపతి రెడ్డి మరి MPPS Jogayapalle LMD complex Thimmapur.
ఈరోజు గౌరవ DO గారిని కలవడం జరిగింది. జెడ్పీహెచ్ఎస్ ఎల్ఎండి కాలనీ పరిధిలో ఉన్నటువంటి ఉపాధ్యాయులకు సంబంధించిన వేతన బిల్లులు రిఫండ్ కట్టాలనే, ట్రెజరీకి రిఫండ్ కట్టాలనే ఉద్దేశంతో తీసుకుని సుమారు 10 లక్షల రూపాయలు వారు సొంతానికి వినియోగించుకున్నట్టుగా చాలా మంది ఉపాధ్యాయులు దృష్టికి తీసుకొచ్చారు. దీన్ని 2-3 పర్యాయాలు వారి దృష్టికి తీసుకువెళ్లినా ఒక నెల రోజుల గడువు ఇచ్చినా కూడా వారు దీన్ని క్లియర్ చేయకపోవడం వల్ల ఈ రోజు DO గారిని ఆశ్రయించడం జరిగింది. అలాగే అడగకున్న ఉపాధ్యాయులకు సరెండర్ బిల్స్ చేయడము, వాటిని రిఫండ్ చేస్తామని తీసుకొని అవి జేబులో వేసుకోవడము, ఇలాంటివి చాలా కార్యక్రమాలు జరిగాయి. సుమారు 10 లక్షల రూపాయలు 2 నెలలుగా 317 జీవోలు వేరే జిల్లాలకు అలాట్ అయినటువంటి ఉపాధ్యాయుల బిల్లులు కూడా ఈ రోజు వరకు జనవరి 2022 నుంచి పెండింగ్ లో ఉన్నటువంటి విషయాన్ని గౌరవ DO గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. దీని మీద సమగ్రమైనటువంటి విచారణ జరిగితే ఇంకా మా దృష్టికి రానటువంటి అనేక సమస్యలు బయటకు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి DO గారిని కోరడం జరిగింది ఉపాధ్యాయుల పక్షాన. DO గారు చాలా సానుకూలంగా స్పందించారు. త్వరలో ఉపాధ్యాయులకు న్యాయం జరుగుతుందని ఆశిస్తున్నాము. Thank you. Sridhar ST.
Srinivas, DTF Thimmapur మండల శాఖ ప్రధాన కార్యదర్శి, MPPS LMD colony Telugu medium. Rajapanu Chandraprakash మాకు సంబంధించిన ZPHS LMD colony school complex head master గారు 2020లో జాయిన్ అయినప్పటి నుండి ఈ 2024 గత మాసం వరకు ఒక్క సమావేశం కూడా దీనికి సంబంధించి నిర్వహించక ఒక చివరిగా లాస్ట్ మంత్ నిర్వహించారు. నిర్వహించినప్పుడు ఇదే విషయాన్ని చెప్పడం జరిగింది. ఈ పెండింగ్ బిల్లుల విషయము, తర్వాత ఈ చాలాన్స్ విషయము వారం రోజులు ఆయన గడువు ఇవ్వడం జరిగింది. ఈ సమస్యలన్నీ పరిష్కారం చేసి దీని మీద పూర్తిగా ఉపాధ్యాయులకు న్యాయం చేయాలని చెప్పడం జరిగింది. కానీ ఆయన దాని మీద ఎలాంటి చర్యలు తీసుకోలేదు. చాలా చూసి వేచి వేచి చివరికి గౌరవ DO గారిని కలిసి మేము ముగ్గురు ప్రధానోపాధ్యాయులము మండలంలో అందరూ మా కాంప్లెక్స్ లో ఉన్నటువంటి అందరు ఉపాధ్యాయుల వాళ్ళ వాళ్ళ యొక్క విన్నపం దాని ప్రకారం అందరం కలిసి మేము దీన్ని ఇక్కడ DO గారికి కంప్లైంట్ చేయడం జరిగింది.
ఇంకొక విషయము, దీనికి సంబంధించి వరంగల్ ఆర్జీ గౌరవనీయులు సత్యనారాయణ రెడ్డి గారికి, DSC director of school education Hyderabad గారికి కూడా మరి మేలు చేయడం జరుగుతుంది. అలాగే ఈ సమస్య చాలా తీవ్రంగా ఉంది కాబట్టి మరి జిల్లా సంఘాలు అన్ని కూడా కలుపుకొని వెళ్తున్నాము. మండలంలో ఉన్నటువంటి అన్ని సంఘాలు కూడా పూర్తి స్థాయిలో మరి ఈ సమస్య చాలా తీవ్రంగా ఉంది. గత 4 సంవత్సరాల నుండి ఉపాధ్యాయులు తీవ్ర ఇబ్బంది పడ్డారు, మహిళా ఉపాధ్యాయులు కూడా చాలా ఇబ్బంది పడ్డారని చెప్పి మరి అనుకోవడం జరుగుతుంది. DO గారు కూడా అన్ని విషయాలు చెప్పినాము. మరి తప్పకుండా ఎంక్వైరీలో అన్ని విషయాలు చెప్పి అన్ని విషయాలు కూడా తెలుస్తాయని చెప్పి ఆశిస్తూ అన్ని సంఘాల మద్దతు ఉంది అని కూడా మేము కోరుతున్నాము. నేను MPPS Jogayapalle Musku Tirupati Reddy head మాస్టర్ను, PRTS Karimnagar జిల్లా శాఖ అధ్యక్షుడు.